హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రేణుక అలా పిచ్చిదానిలాగా దయ్యం పట్టినట్టుగా ప్రవర్తిస్తూ ఉండటంతో పూజారి వచ్చేసి ఇక మందారంతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ మీరు చెప్పినట్టుగానే కొబ్బరికాయలన్నింటినీ ఏర్పాటు చేశాను, ముందుగా ఫస్ట్ కొబ్బరికాయని మీరే కొట్టండమ్మా అని అంటూ చెప్పగానే సరే ఇలా ఇవ్వు అని అంటూ దీనికి పట్టిన దయ్యాన్ని వదిలించేస్తాను అని అంటూ మందారం కొబ్బరికాయ తీసుకొని ఇలా కొట్టబోయేసరికి ఇక అప్పుడే రేణుక పోతున్నాను పోతున్నాను అని చెప్పేసి కింద పడిపోతుంది. ఇక అప్పుడే అలా పడిపోగానే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అప్పలనాయుడు, రాజు, రూప అందరూ నవ్వుకుంటూ అలా రేణుక యాక్టింగ్ చూసి నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చూడండి ఇక్కడ ఎవరు ఏ తప్పు చేశారు ఏ ఒప్పు చేశారు అనేది అంతా ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది మందారం. అయ్యా పెద్ద మనిషి, నువ్వు నీ కూతురు తప్పు చేసింది అని అనుకుంటున్నావు, కానీ నీ కూతురు ఏ తప్పు చేయలేదు. అలాగే నీ భార్య నిన్ను మోసం చేసింది అనుకుంటున్నావు, నీ భార్య కూడా నిన్ను మోసం చేయట్లేదు. అంతేకాదు ఇంకా నువ్వు మంచి అనుకున్నది చెడు కావచ్చు, చెడు అనుకున్నది మంచి కావచ్చు. ముందు ముందు అన్నీ ఆటంతటా అవే తెలియబోతున్నాయి, అన్నీ తెలుసుకుంటావు అని అంటూ ఇలా మందారం మాట్లాడుతుంది. ఆ మాటలు వింటూ సూర్యప్రతాప్ అలాగే సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అలా మందారం అలా చేస్తూ ఉండటంతో విజయాంబిక దీపక్ వైపు చూసి ఏంట్రా ఇప్పుడు ఎలాగా అన్నట్టుగా అలా సైకిల్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉంటే ఏంటి తమ్ముడు ఏంటి ఆలోచిస్తున్నావు అని అంటూ విజయాంబిక అనగానే ఇక అదే మందారం చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నాను అక్క అని అనేసరికి ఇక అప్పుడు విరూపాక్షి, రూపారాజు వీళ్ళంతా సంతోషంగా నవ్వుతూ సూర్యప్రతాప్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు విరూపాక్షి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు తమ్ముడు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సరే అని చెప్పేసి అక్కడ దండం పెట్టుకొని బోనాలు సమర్పించడం అయిపోతుంది కదా. ఇక అప్పుడే అందరూ వెళ్ళిపోదామనేసి బయటికి వచ్చేస్తూ ఉంటారు. ఇక సూర్యప్రతాప్ వాళ్ళు అటువైపు వెళ్తూ ఉంటే ఇక ఇక్కడ రూప వాళ్ళు కూడా ఇటు పక్కన వెళ్ళిపోతూ ఉంటారు. సడన్గా దీపక్ వాళ్ళు ఇంకా అటాక్ చేయాలని ప్లాన్ చేస్తారు కదా. ఇక వాళ్ళు బయటికి వస్తూ ఉన్నప్పుడే ఇంకా ఆ పోతురాజులు ముగ్గురు కూడా రాజు వాళ్ళ వెనకాల వస్తారు. ఇక అలా వచ్చేసి సీరియస్గా వాళ్ళతో వాళ్ళ ముందు ఆడుతూ ఉంటారు. ఇక అప్పుడు ఏం చేస్తున్నారు మీరు అని అంటూ ఉంటే ఇక రాజుని ఇలా తోసేస్తూ ఉంటాడు దీపక్. రాజు కింద పడిపోతాడు. ఇక మళ్ళీ లేచి రే ఏంట్రా కళ్ళు నెత్తినెక్కాయా, ఏం చేస్తున్నారు మీరు అని అంటే ఉదయం నుంచి చూస్తున్నాం, ఏందయ్యా మీరు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి అప్పలనాయుడు కూడా అంటూ ఉంటాడు. అలా అన్నా సరే దీపక్ వాళ్ళ పై పైకి వెళ్తూ ఉంటాడు. ఏంది ఏంది ఇట్లా చేస్తున్నారు అని చెప్పి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక సూర్యప్రతాప్ కూడా వెళ్ళిపోయేవాడు ఆగి నిలబడి ఏంటి గొడవ అన్నట్టుగా అలా చూస్తూ ఉంటారు. ఇక దీపక్ వాళ్ళతో పాటు పెట్టిన శ్వేత మనుషులు అందరూ కూడా ఇలా కావాలని అటాక్ చేసినట్టుగా పై పైకి వెళ్తూ అలా చేస్తూ ఉంటారు. అదంతా చూసి ఇంకా రాజు సీరియస్గా ఇలా వాడి మీదకి వెళ్ళబోతూ ఉంటే ఇక రూప కూడా ఆపుతూ ఉంటుంది. అంతలో పదరయ్యా మనం వెళ్ళిపోదాం అని అంటూ ఉండగానే ఇక రాజుని గట్టిగా తోసేస్తే ఇక అప్పుడు రూప రాజు ఇద్దరు కింద పడిపోతే మళ్ళీ లేచి ఇలా సీరియస్గా నిలబడి చూస్తూ ఉండగానే ఇక అప్పుడే దీపక్ కత్తి తీస్తాడు, గట్టిగా అరుస్తాడు కత్తి తీసి. ఇక అప్పుడే సూర్యప్రతాప్ వెనక నుంచి అలా చూస్తూ ఉంటాడు. రూపారాజు ఇద్దరు ఉంటారు కదా, ఎవరిని పొడిచేస్తాడా అని చెప్పి శ్వేత అలా చూస్తూ ఉంటుంది. దీపక్ మాత్రం ఇలా రాజుని పొడుద్దామని ఇలా ఫాస్ట్గా పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే విరూపాక్షి సూర్య పిల్లలు అని అంటూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్ ఒక్కసారిగా పరిగెత్తుకుని వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాజు రూప ఇద్దరు నిలబడి ఉంటే దీపక్ కత్తి తీసుకుని ఇలా పొడుద్దామని స్ట్రైట్గా పరిగెత్తుకుని వచ్చేసరికి రాజు రూపని పక్కకి నెట్టేస్తాడు. ఇక అప్పుడే సూర్యప్రతాప్ వాళ్ళిద్దరిని పట్టుకుందాం అలా వాళ్ళిద్దరిని పక్కకి నెట్టేసి తను వద్దాం అనుకుంటాడు. అంతలో వాళ్ళిద్దరు పక్కకి వెళ్ళిపోతారు. సూర్యప్రతాప్ ఎదురుగా ఆ కత్తికి ఎదురుగా వచ్చేసి ఇలా గుచ్చుకుంటుంది కత్తి. ఇంకా కడుపులో కత్తి గుచ్చుకునేసరికి దీపక్ అలా షాకింగ్గా కత్తిని కడుపులో గుచ్చుకున్న తర్వాత అలాగే చూస్తూ నిలబడి ఉంటాడు. అందరూ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేసరికి ఆ కత్తిని లాగేసి ఇంకా ఈ వెనక్కి పరిగెత్తుకుని వెళ్ళి అయ్యా ఛా ఏంటి మావయ్యకి గుచ్చేశాను అని అంటూ దీపక్ సీరియస్గా ఆలోచిస్తూ వచ్చి అనవసరంగా ఆ మందారంని గుచ్చేసినా అయిపోయేది, అదైనా పీడ పోతుంటే చస్తుంటే ఇంకా ఏంటిది మాకి చేశాను, ఇప్పుడు మావయ్యకి ఏం జరుగుతుందో ఏంటో అనుకని ఇంకా దీపక్ అక్కడి నుంచి పక్కకి పారిపోతాడు. ఇక పెద్దయ్య పెద్దయ్య అని రాజు నాన్న రూప విరూపాక్షి అందరూ ఏడుస్తూ ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్దామనేసి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతారు. అదంతా చూసి ఇంకా ఇక్కడ అంతా షాకింగ్లో నిలబడి ఉంటుంది రేణుక. రేణుక కూడా వాళ్ళ వెనకాల వెళ్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శ్వేత పక్కకి వచ్చిన దీపక్ని ఇలా అంటూ ఉంటుంది, చా మిస్ అయిపోయాడు అని అంటూ దీపక్ సీరియస్గా అంటూ ఉండగానే వెనక నుంచి వచ్చిన శ్వేత ఏం జరుగుతుంది దీపక్ ఇక్కడ, నేను బయటికి ఎందుకు తీసుకొచ్చాను, రాజుని కాదు చంపాలని తీసుకొచ్చింది, రూపని చంపమని తెస్తే నువ్వు రాజుని చంపటానికి చూస్తున్నావేంటి అని అంటూ ఉంటే ఇక ఇద్దరి మీద కోపం ఉంది నాకు, అందుకే వాడిని ఫస్ట్ వేసేద్దామనుకున్నాను అని అంటే ఏంటి రాజుని వేసేస్తావా నువ్వు అని శ్వేత అంటే అది కాదు కోపంతో అలా అన్నాను, వాడికి ఇష్టమైన రూపని వేసేస్తే వాడు బాధపడతాడు కదా అని అంటూ ఉంటే అయినా నీ ఏర్పాట్లు నువ్వు చేసుకున్నావు కదా, వేరే వాళ్ళని పెట్టుకున్నావు కదా అని దీపక్ అంటే జస్ట్ నీ వల్ల మిస్ అయినా వాళ్ళ వల్ల మిస్ అవ్వకూడదని వాళ్ళని పెట్టాను అంతేకాని నేను కావాలని ఏం పెట్టలేదులే అని అంటూ ఉంటే చా అనవసరంగా మిస్ చేసి ఆయనని పెద్ద ఆయన్ని పొడి చేసావు అని అంటూ ఉంటే, ఏం చేయను, మా మావయ్య అడ్డుగా వచ్చాడు కదా అని దీపక్ అంటూ ఉంటే, మరి మీ మావయ్యని కనీసం వాడు చచ్చేలాగా అయినా పొడవలేదు నువ్వు అని అంటూ సీరియస్గా అంటే, ఇక అప్పుడు దీపక్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు, ఇప్పుడు ఏం చేయాలి అనేసి. ఇక శ్వేత కూడా మిస్ అయిపోయింది అని చాలా కోపంగా సీరియస్గా ఉంటుంది. ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతారు కదా, డాక్టర్ డాక్టర్ అని చెప్పి రూప అందరూ అరుస్తూ ఉంటారు. అలా లోపలికి తీసుకొని వెళ్ళగానే డాక్టర్ ఏమైంది అని అడుగుతాడు. ఇక అప్పుడు రూప, ఎవరో మా నాన్నని కత్తితో పొడిచారు డాక్టర్, ప్లీజ్ వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని అనేసరికి సరే అని చెప్పేసి లోపలికి తీసుకొని వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత అందరూ బయట ఉండి ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే చాలా సీరియస్గా విరూపాక్షి వైపు చూస్తూ చాలా కోపంగా తిడుతూ ఉంటుంది విజయాంబిక, ఇదంతా నీ వల్లే వచ్చింది, నువ్వు సూర్య అని చెప్పి పిలవటం వల్లే వాడు పిల్లల కోసం అని చెప్పి ఆలోచించి ముందుకు వెళ్ళాడు, జాలితో ముందుకు వెళ్ళాడు, లేదంటే ఈరోజు వాడు ఈ పరిస్థితిలో ఉండేవాడు కాదు, ఎవరి వల్ల అక్కడికి చంపటానికి వాడు వచ్చాడో ఏంటో అని అంటూ విజయాంబిక సీరియస్గా అంటూ ఉంటుంది. మీ కొడుకు మీ కోడలి వల్ల అని అంటూ తిడుతూ ఉంటే అప్పుడు ముత్యాలు అంటుంది, ఇంకా నా కొడుకుకి ఎవరు శత్రువులు లేరు, మీ కోడలు అలాగే వాళ్ళ నాన్న వాళ్ళిద్దరికీ శత్రువులు ఉంటారు, వాళ్ళని పొడవటానికి వచ్చాడేమో, నా కొడుకుకెందుకు అని అంటూ ముత్యాలు సీరియస్ అవుతుంది. ఇక అప్పుడే అబ్బా మీరు కాసేపు ఆగుతారా అని రాజు అంటాడు. అప్పలనాయుడు అంటాడు, పెద్దయ్య కోలుకొని మీరు ఎందుకు గొడవ పడుతున్నారు ఇక్కడ అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ లోపల నుంచి వచ్చేసి ఇలా అంటాడు, అతనికి చాలా డేంజర్గా ఉంది, చాలా సీరియస్గా ఉన్నాడు అని అనేసరికి ఇప్పుడు అతనికి బ్లడ్ కావాలి, చాలా ఫాస్ట్గా వెతుకుతున్నాం అంటే ఇంకా సరే డాక్టర్ కాసేపు చూడండి అని అంటే డాక్టర్ సరే అంటూ కంగారుగా వెళ్ళిపోతాడు. బ్లడ్ దొరకకపోతే మళ్ళీ వచ్చి చెప్తాను అనేసి. ఇక అప్పుడే విజయాంబిక విరూపాక్షితో సీరియస్గా, ఈరోజు నా తమ్ముడికి ఏమైనా కావాలి, మొత్తం నీ వల్లేనే నువ్వు వచ్చావు శనేశ్వరరాలువి, వాడి జీవితంలోకి మళ్ళీ ఎప్పుడైతే అడుగు పెట్టావో మళ్ళీ వాడికి అన్ని కష్టాలే, వాడి కూతుర్ని వాడికి దూరం చేశావు, వాడికి కాకుండా చేశావు, మళ్ళీ శనిలాగా దాపరించావు అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడు విరూపాక్షి అలా ఏడుస్తూ బాధగా చూస్తూ ఉంటే రూప అంటుంది, అత్తయ్య ఏంటత్తయ్య అమ్మని ఎందుకు తిడుతున్నావు అని అంటూ రూప అంటుంది. ఇప్పుడు అమ్మేం చేసిందని అని అంటూ సీరియస్గా రూప ఏడుస్తూ ఇంకా ఆపుతారా అని చెప్పి అరవటంతో అంతా సైలెంట్ అయిపోతారు. అప్పుడు డాక్టర్ వచ్చి అతనికి బ్లడ్ ఎక్కడా దొరకట్లేదు, బ్లడ్ ఇవ్వకపోతే ప్రాణానికే ప్రమాదం, మీలో ఎవరైనా బ్లడ్ ఇవ్వండి అని అంటే రూప నేనిస్తాను డాక్టర్ అని అంటే రేణుక ఇలా అనుకుంటూ ఉంటుంది, అంటే ప్రెగ్నెంట్ ఉంటే బ్లడ్ ఇవ్వద్దు కదా, మరి రూప ఇస్తానంటుంది, అసలు ప్రెగ్నెంట్ ఉందా లేదా అని రేణుక ఆలోచిస్తూ అది డాక్టర్ తను ప్రెగ్నెంట్ కదా బ్లడ్ ఇవ్వద్దు కదా అని రేణుక అంటుంది. అలా అనేసరికి అవునా నువ్వు ప్రెగ్నెంట్ అమ్మా, అయితే బ్లడ్ ఇవ్వకూడదు అని డాక్టర్ చెప్తాడు. అలా చెప్పేసరికి రూప టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే విరూపాక్షి నేనిస్తాను డాక్టర్ అని చెప్పగానే అవును డాక్టర్, మా అమ్మది మా నాన్నది ఒకటే బ్లడ్ గ్రూప్, ఇవ్వమని చెప్పండి అని తీసుకోండి అని అంటే, అయితే పర్వాలేదు తీసుకుంటాం అని అంటూ పదమ్మ అని అంటే విరూపాక్షి సీరియస్గా, విజయాంబిక సీరియస్గా ఇలా అంటుంది, వద్దు నువ్వు మా తమ్ముడికి బ్లడ్ ఇవ్వటానికి వీల్లేదు అని అంటే, చంద్ర ఏంటక్క అలా మాట్లాడతావు అని అంటే, అది కాదు తమ్ముడు, ఇంకా ఇది బ్లడ్ ఇచ్చింది అని తెలిస్తే నా తమ్ముడు ఊరుకుంటాడా, అందుకనే అలా అన్నాను అని అంటే, అన్నయ్య ప్రాణాలు ముఖ్యం మనకి అని అంటూ చంద్ర అంటాడు. ఇక అప్పుడే మనం బయటికి చెప్తే కదా ఫస్ట్ తెలిసేది, అసలు ఎవరు చెప్పొద్దు, ఫస్ట్ అయితే ప్రాణాలు కాపాడాలి, వెళ్ళమ్మా నువ్వు బ్లడ్ ఇవ్వు అని అంటూ అప్పలనాయుడు చెప్పగానే సరే అని ఇలా వెళ్ళిపోతుంది విరూపాక్షి లోపలికి. అలా అక్కడ పడుకొని ఇంకా విరూపాక్షి బ్లడ్ తీసుకుంటూ ఉంటారు డాక్టర్స్. ఇక అప్పుడు విరూపాక్షి సూర్యప్రతాప్ వైపు చూస్తూ బాధగా, సూర్య నువ్వు బ్రతకాలి సూర్య, నువ్వు నీకేమన్నా అవుతే ఇప్పుడు నా వల్లే నీకు అవ్వింది అనుకుంటారు, ఇక ఇప్పుడు నువ్వు అలా ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయావు, కానీ నువ్వు బ్రతకాలి సూర్య, నీకు పిల్లల మీద ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు తెలిసింది, వాళ్ళు నా దృష్టిలో చచ్చిపోయారు అని చెప్పిన నువ్వే వాళ్ళ కోసం పరిగెత్తుకుంటూ ప్రాణాలు ఇవ్వటానికి వచ్చావు, చూసావా నీకు వాళ్ళంటే ఎంత ప్రేమ ఉందో అని విరూపాక్షి అనుకుంటూ ఉంటుంది. నా వల్ల ప్రాణం పోవద్దు, నువ్వు బ్రతకాలి సూర్య, మంచోడివి, నువ్వు ప్రాణాలతోనే ఉండాలి సూర్య అని చెప్పి విరూపాక్షి అలా మాట్లాడుతూ తన మనసులో అనుకుంటూ సూర్యప్రతాప్ వైపు చూసి బాధపడుతూ ఉంటుంది. అలా బ్లడ్ ఇచ్చి బయటికి వస్తుంది విరూపాక్షి. డాక్టర్స్ చెక్ చేసి ఇలా అంటారు, is out of danger అని అంటూ బయటికి వచ్చి చెప్పగానే ఒక్కసారిగా అంతా సంతోషంగా నవ్వుతూ చూస్తూ ఉంటారు హ్యాపీగా. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.